అందరికీ నమస్కారం అండి. నా పేరు పవన్ కళ్యాణ్. నేను CHOగా రేకపల్లి హెల్త్ సెంటర్లో పనిచేస్తున్నాను. సో ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్నటువంటి 10,032 మంది సిహెచ్ఓలకి గత 6 సంవత్సరాల నుంచి ఒక ఇంక్రిమెంట్ కానీ, తర్వాత వాళ్ళకి వచ్చే బోనస్లు కానీ ప్రభుత్వం నుంచి ఏమాత్రం రావట్లేదు. వాటి కోసం శాంతియుతంగా, గవర్నమెంట్ ఎక్కడ కూడా ఎగస్ట్నేషన్ లేకుండా శాంతియుతంగా నిరసన ప్రదర్శించడం జరుగుతుంది. దీనిలో భాగంగా గత ఏప్రిల్ 8వ తారీఖున హయ్యర్ ప్రతి ఒక్క PHలో కానీ, డిప్యూటీ లెవెల్లో కానీ, కలెక్టర్ వారు కానీ, ప్రతి ఒక్క హయ్యర్ అథారిటీ సెంటర్లో మేము రిప్రజెంటేషన్ నోటీస్ ఇచ్చి ఉన్నాము. దీనిలో భాగంగా శాంతియుతంగా నిరసన ఈరోజు PHలో రేకపల్లిలో మేము చేపట్టడం జరిగింది. ముఖ్యంగా మా ప్రధానమైన డిమాండ్లు, NHM, National Health Mission Rural పరిధిలో పనిచేస్తున్నటువంటి సిహెచ్ఓలకు అందరికీ కూడా నిబంధనల ప్రకారం ఉద్యోగ భద్రత కల్పించాలి. తర్వాత NHM ఉద్యోగులు సమానంగా సమానంగా 23% వేతన సవరణ జరగాలి. అదేవిధంగా మా యొక్క ఇంకో డిమాండ్ ఏంటంటే పని ఆధారిత ప్రోత్సాహాలను క్రమబద్ధీకరించాలి. అంటే మాకు ఏదైతే 15,000 ఇన్సెంటివ్స్ వస్తున్నాయో ఆ ఇన్సెంటివ్స్ కూడా ప్రభుత్వం మాకు ప్రతి నెల శాలరీతో పాటు బకాయిలు చేయాలి. అలాగే మాకు గతంలో EPF cut చేస్తుంటుండే, మరి ఈ యొక్క గత 2022 నుంచి కూడా ఆ EPF కూడా పూర్తిగా నిలువరించడం జరిగింది. దానిలో భాగంగా మా డిమాండ్ ఏంటంటే మాకు శాలరీస్తో పాటు EPF కూడా అమలు పరచాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే మాకు నిర్దిష్టమైన job chart village health క్లినిక్లో మా పంచాయతీ పరిధిలో, మా HWS పరిధిలో మాకు ఏదైతే ఉందో అడ్మినిస్ట్రేటివ్ బాధ్యతలు మాకు కంప్లీట్గా అందించాలని శాంతియుతంగా నిరసన తెలియజేస్తా ఉన్నాం. అదే రీతిగా FRS నుండి CHను మినహాయించాలి. ఫీల్డ్ లెవెల్లో చాలా ఇబ్బందులు వస్తున్నాయి. కొన్ని కొన్ని ప్రదేశాల్లో మాకు సిగ్నల్స్ నెట్వర్క్ లేకపోవడం వల్ల FRS అనేది మాకు చాలా తలనొప్పిగా మారింది. దీనివల్ల చాలా మందికి జీతాల్లో కోతలు అవుతా ఉన్నాయి. ఈ విధంగా కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే మాకు HR policy increment, అలాగే ట్రాన్స్ఫర్స్, అలాగే మాకు ఎక్స్ట్రా మహిళా, లేడీస్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎక్స్ట్రా సెలవులు కూడా అందించవలసిందిగా శాంతియుతంగా నిరసన కార్యక్రమంలో భాగంగా రేకపల్లి PHC తరపున మా సిహెచ్ఓలు అందరూ కూడా శాంతియుతంగా నిరసన తెలియజేస్తా ఉన్నాం. మరి రాష్ట్రంలో ఉన్నటువంటి 10,032 మంది సిహెచ్ఓలు కూడా ఈరోజు శాంతియుతంగా తమ తమ PHC పరిధిలో నిరసన తెలియజేయడం జరుగుతుంది. సో ఈ విధంగా మా యొక్క డిమాండ్లకి మీడియా మిత్రులకు కానీ ప్రెస్ నోటీస్ వారికి కానీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.